ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ ఒక కేసు వచ్చింది సార్ వాళ్ళ అమ్మాయి నేను అది ఎయిట్ మంత్స్ సార్ మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్ ఒకసారి మీరు కొంచెం చూసి సార్ డేట్ ఇవ్వండి సార్ మీరు సార్ మీ రిక్వెస్ట్ కూడా సార్ పంపిస్తాను సార్ మన కేకే గారిని పంపిస్తాను సార్ అవును సార్ చూడండి సార్